Vruschika rasi. ఈ vruschika rasi వాళ్ళకి ఇప్పుడు అర్ధాశం నడుస్తుంది. సమస్యలు కూడా కొంచెం అధికంగానే కనబడుతున్నాయి. భయపడకండి. భయపడకుండా చేయాల్సిన పని జాగ్రత్తగా చేసుకోండి. గ్రహాలు తిట్టుకుంటూ కూర్చోకుండా గ్రహాలకి కనీసం నవగ్రహాలకు వెళ్ళి ప్రశ్న చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఎవరికన్నా సరే డబ్బులు ఇచ్చినట్లయితే రావటం కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఆచితూచి వ్యవహరించండి. పొదుపు పాటించండి. మీ శ్రీమతి మొండివేకరి మీకు ఎంతో చికాకు కలిగిస్తుంది. ఏ రంగంలో అయినా సరే మంచి పురోగతి కాని వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక సమస్య మీ వెంటాడుతూ ఉంటుంది. కొంచెం బ్యాంక్ వ్యవహారం కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే vruschika rasi వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గా దేవిని అమ్మవారి అమ్మవారి శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది.